అందరికీ నమస్కారం. అమ్మమ్మ ముచ్చట్లు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు అరుణాచలంలోనూ దర్శనం బాగా అయిపోయింది. ఇప్పుడు మహాబలిపురం బయలుదేరాం. ఆటో మీద మా బస్ స్టాప్కి బయలుదేరాం అనమాట. బస్ స్టాప్కి బయలుదేరి అక్కడ బస్ ఎక్కాం. అక్కడ బస్ ఎక్కి ఆ మహాబలిపురం వచ్చేసాం. వచ్చేసాక మధ్యలోను ఈ మా వట్టలు ఉంటే అక్కడ భోజనం చేసాం. భోజనం చేసిన తర్వాత ఇంకా మళ్ళీ బయలుదేరాం. బయలుదేరి ఆ మహాబలిపురం వచ్చేసాము. అక్కడ వచ్చిన తర్వాత ఇంకా అలా గుడికి వెళ్ళిపోయాం. అక్కడ మహాబలిపురంలో గుడికి వెళ్ళాం. అక్కడ మధ్యలో కొద్దిగా టీ ఉంటే టీలు ఉంటే టీ తాగామన్నమాట. మహాబలిపురంలోను మొత్తం అన్నీ కూడా విగ్రహాలు ఏంటి అన్నీ కూడా చాలా బాగున్నాయి. అక్కడ కొనుక్కోవడానికి కూడా సామాన్లు చాలా బాగున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా చూసాము. అది ఏదో రెండు మూడు తీసుకున్నాము. ఇంకా ఉన్న తర్వాత ఇంకా ఇక్కడికి వెళ్ళిపోయాం అనమాట. మహాబలిపురం గుడికి వెళ్ళాం. ఆ గుడిలోను మొత్తం గోపురాలు ఎలా ఉంటాయంటే చాలా చాలా బాగుంటాయి. పాతవి అన్నమాట శిల్పాలు. మొత్తం ఏనుగులు, నందులు ఎన్నెన్నో ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. అదంతా మొత్తం ఇసుక దీంతో ఉంటుంది. చుట్టూ అంతా ఇసుక ఇసుకే ఉంటది. ఆ గోపురాల దగ్గర మాత్రం రెండు గోపురాలు ఉంటాయి. అక్కడ రెండు గోపురాలు దర్శనం ఇస్తాయి అన్నమాట మనకి. ప్రతి ఒక్కటి కూడా పెద్ద కుండీ ఉంటది అక్కడ. చూడండి ఎంత పెద్ద కుండీ అంటే అప్పుడు ఎప్పుడో ఎవరో ఉండేవారట దేవతలు. నుయ్యి ఉంటది. ఆ నుయ్యి మొత్తం అన్ని కూడాను చూసుకొని అన్ని ఫోటోలు అవి తీసుకున్నాం. బాగా బాగా ఎంజాయ్ చేసాం అక్కడ. మీరు మాత్రం ఎవరైనా వెళ్తే మాత్రం చూడవలసిన యాత్ర అది. చాలా బాగుందన్నమాట. అలా బీచ్కి వచ్చాం.
బీచ్కి వచ్చాం.
బీచ్కి వచ్చేసి బీచ్లో కూర్చొని అన్ని చూసుకుంటూ వచ్చి బీచ్లో కూర్చొని కొద్దిగా లోపలికి వెళ్ళాను.
మహాబలిపురం చూసి గుడి అంతా చూసేసి అనమాట.
నేను లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు కాళ్ళు కడుక్కొని కొద్దిగా నీళ్ళు చల్లుకొని మొత్తం అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము.
బీచ్.
మీరు మీరు వెళ్తే మాత్రం ఎవరైనా కూడా వెళ్ళొచ్చు, చూడొచ్చు. చాలా బాగుంది. ఇదంతా కూడా అనకూడదు కానీ చూడవలసిన ఇదే. మొత్తం అనకూడదు కానీ పిల్లల్ని తీసుకొని వెళ్తే చాలా సరదా పడిపోతారు. ఇంకెళ్ళిన తర్వాత వచ్చేసాం, రూమ్కి వచ్చేసాం అనమాట. అక్కడ రూమ్కి వచ్చేసాం. రూమ్కి వచ్చి అక్కడే మహాబలిపురంలోనే పెద్ద గుడి ఉంది. మరుసటి రోజు నైట్కి వచ్చేసాము. నైట్ ఉదయాన్నే బయలుదేరి గుడి ఉంది, లక్ష్మీనారాయణను విష్ణు గోవిందరాజులును. ఆ గుడికి వెళ్ళాం. ఆ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా మొత్తం అన్ని గుళ్ళో కూడా ఫోటోలే తీసుకున్నాం. చాలా బాగుందన్నమాట. చూడవలసిందే ఇది అయితే మాత్రం. ఈ యాత్ర అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మంచి యాత్ర అనిపించింది. ఎందుకంటే మొత్తం ఆ గుళ్ళన్నీ మనం ఎప్పుడు చూడలేము. మేము ఇప్పుడు వచ్చి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఇది మీరు కూడా వెళ్ళుండరు అనుకుంటున్నాను. వెళ్ళొచ్చు. మీరు ఎవరైనా కూడా వెళ్తే మాత్రం ఇక్కడ మనకు ఇక్కడ దిగిపోయి చెన్నైలో దిగిపోయి బస్సు ఎక్కేస్తే వెళ్ళిపోవచ్చు అక్కడ నుండే. మొత్తం అంతా కూడా అనకూడదు కానీ చూడవలసిన యాత్ర ఇది. మీరు అందరూ కూడా చూస్తారని అనుకుంటున్నాను.
కాంప్లెక్స్కి ఎదురుగుంటానే ఉంటుంది అనమాట ఈ గుడి. గుడిలోను వెళ్ళాము. మరి ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా ప్రశాంతంగా ఉంది. మామూలు లక్ష్మీనారాయణుడు, ఇతను గోవిందరాజులు అనమాట అక్కడ. అలా పంతులు కూడా తెలుగు మాట్లాడుతున్నారు. అక్కడ తెలుగు మాట్లాడడం చాలా ఇది. కొంత కొంతవరకు తమిళ, తెలుగు కూడా మాట్లాడుతున్నారు. చాలా బాగుంది గుడి అయితే మాత్రం. దర్శనం కూడా చాలా, ఫోటో తీయనివ్వలేదు అక్కడ లోపల మాత్రం ఫోటో తీయనివ్వలేదు. గుడి అంతా తీయొచ్చండి, దేవుణ్ణి మాత్రం తీయకండి అన్నారు. అది గరిస్తాము అన్నీ చూసుకొని ఫోటో తీసాం. కానీ ఇంకా అక్కడ నుండి మళ్ళీ బస్కి బయలుదేరిపోయాం, ఇక్కడికి వచ్చాం. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. మీరందరూ సబ్స్క్రైబ్ చేయాలా.